హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే ఇంటర్పోల్ పనిచేసే విధానం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఇంటర్పోల్ గురించి మనం వింటూ ఉంటాం కానీ చాలా విషయాలు మనకు తెలియదు. దాని గురించి ఒకసారి మళ్ళీ తెలుసుకుందాం. ఓకే, ఇంటర్పోల్ అనే అంతర్జాతీయ సంస్థ పేరు వింటుంటాం కానీ అది పనిచేసే విధానం గురించి చాలామందికి తెలియదు. దాని పూర్తి పేరు ఇంటర్నేషనల్ క్రిమినల్ పోలీస్ ఆర్గనైజేషన్. అంతర్జాతీయ స్థాయిలో జరిగే నేరాలకు సంబంధించి ప్రపంచంలో వివిధ సభ్యదేశాల మధ్య వారధిలా పనిచేస్తుంది. డేటాబేస్ని పంచుకోవటం, నేరగాళ్లకి వ్యతిరేకంగా చేపట్టే ఆపరేషన్స్కి సహాయపడటం, పోలీస్ దళాలకి శిక్షణ ఇవ్వటం, ఇలాంటి పనులు ఇంటర్పోల్ నిర్వర్తిస్తుంది. ఇది ఒక స్వతంత్ర సంస్థ. ప్రస్తుతం నూట తొంభై ఐదు దేశాలు ఈ సంస్థలో సభ్యులుగా ఉన్నాయి. ఈ సభ్య దేశాలన్నీ అంతర్జాతీయ నేరాల్ని నిరోధించడంలో సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకుంటూ ఇంకా అవసరమైన అన్ని విషయాల్లో సహకరించుకుంటూ ఉంటాయి. ఏ దేశంలోనైనా సరే నేరం చేసి మరో దేశంలో తలదాచుకుంటే అలాంటి వాళ్లపై ఇంటర్పోల్కి సమాచారం ఇస్తే వారిపై రెడ్ నోటీస్ జారీ చేస్తుంది. మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం పేపర్లు కూడా రెడ్ నోటీస్ జారీ చేయటం కొంతమంది మీద, అదనమాట దాని విషయం. అదేవిధంగా ఎవరైనా అనుమానితుల గురించి అదనపు సమాచారం అడిగినా వారి కార్యకలాపాల గురించి తెలుసుకోవాలని ఏ సభ్య దేశమైనా అభ్యర్థిస్తే అలాంటి వారిపై బ్లూ నోటీస్ జారీ చేస్తుంది. ఇక టెర్రరిజం, వ్యవస్థీకృత నేరగాళ్ల విషయంలో గ్రీన్ నోటీస్ జారీ చేస్తుంది. ఎవరైనా వ్యక్తులు ఇతర దేశాల్లో తప్పిపోయినా, మోసపోయినా, మోసపోవటానికి అవకాశం ఉన్నా అలాంటి వాళ్ళని ట్రేస్ చేయటానికి ఎల్లో నోటీస్ జారీ చేస్తుంది. గుర్తు తెలియని శవాల విషయంలో బ్లాక్ నోటీసును ప్రకటిస్తుంది. ఇలా నోటీసులు ప్రపంచంలోని వివిధ దేశాల మధ్య సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకోవటానికి ఉపయోగపడతాయి. అయితే ఈ నోటీసుల ఆధారంగా ఇంటర్పోల్ డైరెక్ట్గా ఆయా దేశాల్లోకి వెళ్ళి అరెస్ట్ చేయడానికి వీల్లేదు. ఆయా సభ్య దేశాల్లో ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగానే ప్రవర్తించవలసిన అవసరం ఉంటుంది. ప్రతి సభ్య దేశంలోనూ నేషనల్ సెంట్రల్ బ్యూరో అనే శాఖ ఉంటుంది. ఇది ఇంటర్పోల్తో అనుసంధానమై పనిచేస్తుంది, లైజానింగ్ అన్నమాట. అంతర్జాతీయంగా ఇంటర్పోల్ చేపట్టే ఆపరేషన్లో ఆ బ్యూరోకు చెందిన రక్షణాధికారులు పాల్గొంటారు. వివిధ అసైన్మెంట్లో భాగం పంచుకోవడానికి ప్రతి సభ్య దేశం పోలీసు అధికారుల్ని పంపిస్తుంది, అంటే డిప్యూటేషన్ మీద పంపించడం జరుగుతుంది.
సైబర్ క్రైమ్, డ్రగ్స్ రవాణా, టెర్రరిజం, ఇలా నేరం ఏదైనా సరే అంతర్జాతీయ కోణం ఉంటే దాన్ని ఇంటర్పోల్ స్వీకరిస్తుంది. మన దేశంలో చెప్పాలంటే సిబిఐ ఉంది. సిబిఐ అనేటువంటిది ఇంటర్పోల్తో అనుసంధానమై పనిచేస్తుంది మన దేశం నుంచి అన్నమాట. ఈ ఫ్రాన్స్ ఫ్రాన్స్ దేశంలో, యూరోప్లో ఉన్న ఫ్రాన్స్ దేశంలో దీని యొక్క ప్రధాన కార్యాలయం ఉన్నది, లియోన్ అని చెప్పి అక్కడ దీని హెడ్ క్వార్టర్ ఉందన్నమాట. సరే, ఇది ఇంటర్పోల్ గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం. నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం గురించి మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. Thank you very much for being with me. ఇది మీకు కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ పంపించండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్రోత్సహించండి ఈ ఛానల్ని. Thank you, thank you very much.